ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పమ్మా భూమి, వీడమ్మ చెప్పినట్టు వీడిని నువ్వు ప్రేమించావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి సమాధానం చెప్పకుండా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది వరకు చెప్పినట్లే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, నువ్వు ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు కనుక వీడిని ప్రేమించింది నిజమే అయితే వీడితో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని శరత్చంద్ర చెప్తాడు. దాంతో గగన్, శారద, పూర్ణిమ ముగ్గురు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. భూమి మనతో వచ్చేస్తుందిలే వాళ్ళు సంతోషపడుతూ ఉంటే భూమి మాత్రం సమాధానం చెప్పదు. వీడు నెక్లెస్ వేసి నీ మెడలో నెక్లెస్ వేసి తీసుకువెళ్ళటానికి ఇదేమి కళ్యాణ మండపం కాదు, ఇది నా ఇల్లు. చెప్పు, వీడిని నువ్వు ప్రేమించావా అని మళ్ళీ శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. చెర్రీ ఏమో కాదని చెప్పమన్నట్లుగా చూస్తూ ఉంటే అవునని చెప్పమన్నట్లుగా కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఒప్పేసుకోవే ఒప్పేసుకో, పీడ పోతుంది అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఏం చెప్తుంది దాని మొహం, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్లు ఉంది దాని పరిస్థితి అని, అందుకే ఏం సమాధానం చెప్పలేక అలా చూస్తూ ఉంది అని గోరింటాకు అనుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ నెక్లెస్ని చేతిలో పట్టుకుని ఎవరికి ఏమీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు భూమి, నాలుగు రోజులు ఆశ్రయం ఇచ్చి నిజంగా నాన్నల అధికారం చలాయించే వాళ్ళ కోసం నువ్వు అసలు ఏమీ చెప్పనవసరం లేదు, నువ్వు నిజంగా ఈయన కూతురువే ఏంటి అని గగన్ నక్లీస్ పట్టుకుని అడుగుతూ ఉంటే, ఓహో ఆ ధైర్యంతో మాట్లాడుతున్నావా నువ్వు, ఆ ధైర్యంతోనే నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టావన్నమాట, అయితే విను అని శరత్చంద్ర భూమి చెయ్యిని పట్టుకుని శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్తాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ, శోభ నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఎప్పుడు నీతో ఏమీ చెప్పకుండా చేయలేదు, అందుకే ఇప్పుడు కూడా నీతో చెప్పే చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్షణం నుంచి భూమి మన కూతురు అని శోభాచంద్ర ఫోటో ముందు శరత్చంద్ర చెప్తూ ఉంటే భూమి సంతోషంగా వింటూ ఉంటుంది. మన అమ్మాయి వస్తే తనకు ఇచ్చే స్థానం తనకు ఉంటుంది, మనతో పాటు ఉన్న భూమికి కూడా అదే స్థానం ఉంటుంది, అలా అని నేను నీ మీద ప్రమాణం చేస్తున్నాను అని శరత్చంద్ర ప్రమాణం చేసి ఆ మాటలు మాట్లాడడంతో భూమి శారద చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ వింటూ ఉంటే అపూర్వ మరింత టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను ఈ భూమిని దత్తత తీసుకుంటున్నాను అని శరత్చంద్రతో చెప్పేస్తాడు. దాంతో అపూర్వ గుడ్లు పెద్ద చేసి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమి మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సొంత కూతుర్ని దత్తత తీసుకునే వింత ఇక్కడే చూస్తున్నాను ఏంటో అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమిని గగన్ ముందుకు తీసుకొచ్చి భూమి భుజంపై శరత్చంద్ర చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, చెప్పరా చెప్పు, ఇప్పుడు భూమి నా కూతురు, ఇప్పుడు నువ్వు భూమి నా కూతురు కాదని నువ్వు మాట్లాడగలవా, మాట్లాడరా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. లోకంలో ఎక్కడ జరగని వింతలన్నీ నా ఇంట్లోనే జరుగుతూ ఉంటాయి, ఏంటో నా కర్మ ఇలా ఉంది, పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నాడు, నేను వేసిన ఒక్క ప్లాన్ కూడా సక్సెస్ అవ్వకుండా ఇలా అడ్డుకుంటున్నాడు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది.
అప్పటికి గగన్ ఏమాత్రం తగ్గకుండా చెప్పగలను, నీ నోటి మాట ఏమీ వేదవాక్కు కాదు. నువ్వు భూమిని దత్తత తీసుకున్నానన్నంతలో భూమి నీ కూతురేమీ కాదు. అయినా నువ్వు దత్తత తీసుకుంటానంటే కట్టుకుంటున్న భర్తని నేనెందుకు ఒప్పుకుంటున్నాను? భూమి ఈ ఇంటికైనా కళ్యాణ మండపం అనుకుంటాను, లేకుంటే శ్మశానం అనుకుంటాడో నాకు అనవసరం. వీళ్ళ అనుమానం తీర్చడం కోసమైనా ఈ నక్లెస్ని నీ మెడలో వేసి నేను నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను అని గగన్ భూమి ముందుకు వచ్చి నక్లెస్ని పట్టుకుని నిలబడి ఉంటాడు. అప్పుడు భూమి నక్లెస్కి అడ్డుగా తన చేతిని పెడుతుంది. ఏంటి భూమి, నువ్వు ఇంకా ఎవరికి భయపడిన అవసరం లేదు, నేను చెప్తున్నాను కదా అని గగన్ అంటాడు. అని చెప్పేసిన గగన్ మళ్ళీ భూమి మెడలో నక్లెస్ వేయటానికి ఆ నక్లెస్ని భూమి మెడ వరకు పెడుతూ ఉంటే అప్పుడే చెర్రీ రియాక్షన్స్ అయితే మరీ ఓవర్గా చూపిస్తూ ఉంటారు. వద్దు వద్దు అన్నట్లుగా నోరు తెరిచి మరీ చెప్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. అప్పుడే భూమి కళ్ళు మూసుకుని ఉంటుంది. గగన్ వేయబోతూ ఉంటే వెంటనే నక్లెస్ని చేతిలోకి తీసుకుని గగన్ని తోసిపడేసి నక్లెస్ని నేలకేసి విసిరి కొట్టేస్తుంది. తోసిన దానికి గగన్, శారద, పూర్ణి చాలా చాలా బాధపడుతూ ఉంటే ఇక వెంటనే భూమి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానన్న విషయం ఎప్పుడైనా మీతో చెప్పానా అని భూమి నిలదీస్తూ ఉంటే శరత్చంద్ర మరింత సంతోషపడుతూ ఉంటాడు. భూమి, నువ్వు నువ్వు అలా మాట్లాడుతున్నావు ఏంటి, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని, నువ్వు నన్ను ప్రేమించట్లేదా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను నీతో చెప్పానా అని భూమి అరుస్తూ ఉంటుంది. మరి బర్త్డే పార్టీలో అని గగన్ అంటాడు. ఆ ఏంటి బర్త్డే పార్టీలో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పానా అని భూమి మాట్లాడుతూ ఉంటే బర్త్డే పార్టీలో భూమి గగన్ చాలా దగ్గరగా హగ్ చేసుకోవడం ఆ దృశ్యాలన్నిటిని కూడా చూపిస్తూ ఉంటారు. మరి వనభోజనాల దగ్గర అని గగన్ అడుగుతూ ఉంటే వన వనభోజనాల దగ్గర గగన్ పెట్టిన లిప్ కిస్ను చూపిస్తూ ఉంటారు. ఏంటి వనభోజనాల దగ్గర వనభోజనాల దగ్గర నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పానా అని భూమి మళ్ళీ అడుగుతూ ఉంటుంది. అవును, నేను ఒంటరిగా దొరికిన ప్రతిసారి మీరు చనువు తీసుకుని ప్రయత్నం చేశారు. అది నేను అంకుల్కి చెప్పలేదు. ఎందుకో తెలుసా? మళ్ళీ మీ మధ్య గొడవలు అవుతాయని అందుకే చెప్పలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మీరే అన్నారు కదా ఆత్మాభిమానంతో ఏమీ మాట్లాడలేకపోతున్నానని. అదే ఆత్మ అభిమానం మీరు ప్రతిసారి నా దగ్గర చనువుగా వచ్చిన ప్రతిసారి నన్ను ఏమీ మాట్లాడలేకపోయింది, దాని అర్థం ప్రేమిస్తున్నానన్నా అని భూమి నిలదీస్తూ ఉంటుంది. అమ్మ భూమి అని శారద అనటంతో వస్తున్నానంటీ, మీ దగ్గరికే వస్తున్నాను, నన్ను కోడలుగా చేసుకోవాలని మీరు నాతో ఫోన్లో చెప్పారు, అందుకు నేను సరే అని చెప్పానా అని భూమి మాట్లాడుతూ ఉంటే శారద పూర్ణి మరింత ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర నవ్వుకుంటూ ఉంటాడు. ఏం పూర్ణి, అందరికంటే ఎక్కువగా నీతో చనువుగా క్లోజ్గా మాట్లాడాను కదా, పోనీ శారదకైనా మాట వరుసకైనా నేను మీ అన్నయ్యని ప్రేమిస్తున్నానన్న విషయం నీతో చెప్పానా నాలుగు రోజులు నాకు అన్నం పెట్టారన్న కృతజ్ఞత నాకు ఉంది. అన్నం పెట్టానన్న అధికారంతో మీరు అడిగితే తల వంచుకుని మీకు కోడలుగాను, మీకు భార్యగాను, నీకు వదినగాను నేను రాను అని భూమి తెగేసి చెప్పేస్తుంది. నాకు కూడా ఒక మనసు ఉంటుంది కదా అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటే శారద కూడా ఏడుస్తూ అమ్మ భూమి అది కాదమ్మా అని మాట్లాడబోతూ ఉంటే ఆగమ్మా అని గగన్ చేతిని అడ్డుగా చూపిస్తాడు. ఇక గగన్ కూడా చాలా ఏడుస్తూ భూమి నన్ను ప్రేమిస్తుందని అదే నిజం అనుకుని మిమ్మల్ని కూడా నమ్మించాను అని గగన్ మాట్లాడుతూ తన ఏడుపునంతా కూడా చాలా చాలా ఆపుకుంటూ మళ్ళీ భూమి వైపుకు తిరిగి సారీ సారీ భూమి, నీతో చనువుగా ప్రవర్తించడం నా తప్పే. చిన్నప్పటి నుంచి అమ్మ చెల్లెలతో తప్ప మరి ఏ ఆడవాళ్ళకు కూడా నేను దగ్గర కాలేదు. అందుకే చనువుకి ప్రేమకి మధ్య తేడా తెలుసుకోలేకపోయాను. బట్ ఒకటి మాత్రం నిజం, అన్నం పెట్టేవన్న అధికారం కానీ అహంకారం కానీ మాకు లేవు. నన్ను క్షమించు భూమి అని గగన్ దండం పెడుతూ భూమి ముందు నిలబడి ఉంటాడు. రే గగన్, భూమి నిన్ను ప్రేమిస్తుందిరా, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నన్ను క్షమించండి శరత్చంద్ర గారు, అందరూ నన్ను క్షమించండి అని గగన్ అందరికీ దండం పెడుతూ ఉంటాడు. భూమి విసురుకుంటున్న నక్లీస్ని కింద పడిపోయి ఉండటంతో గగన్ ఆ నక్లీస్ని చేతిలోకి తీసుకుని ఇక శారద భుజంపై చేయి వేసి పదమ్మ వెళ్దాం అని పూర్ణితో సహా కార్ దగ్గరికి వస్తూ ఉంటే భూమి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. శారద పూర్ణి అయితే చాలా చాలా ఏడుస్తూ ఉంటారు. అలా గగన్ వాళ్ళు బయలుదేరి చాలా బాధగా వెళ్తూ ఉంటారు. శారదని దగ్గరుండి గగన్ కారు ఎక్కిస్తాడు. ఇక గగన్ కారు ఎక్కుతూ ఎక్కుతూ మళ్ళీ భూమి వైపు తిరిగి చూస్తూ ఉంటాడు. అయితే భూమి గగన్ వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. గగన్ అయితే ఇక భూమి వైపు సరిగ్గా కూడా చూడలేక తల దించుకుని కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. శరత్చంద్ర మాత్రం చాలా చాలా సంతోషపడుతూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి మాత్రం ఏడుస్తూ ఉంటే చెర్రీ కూడా ఒకవైపు సంతోషపడుతూ ఉంటాడు.